జై శ్రీరామ్. Vanagondhi Vijayalakshmi, B J P మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈరోజు బీహార్ ఎన్నికల ఫలితాలని చూస్తా ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. రాహుల్ గాంధీగా పిలువబడే రాహుల్ ఖాన్ ఎంత ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కూడా బీహార్లో కాషాయ ప్రభంజనం అరవై ఏళ్ల రికార్డులు బద్దలు కొట్టిన ఘనత బీజేపీ ప్రభుత్వాందే అని బల్లగొద్ది మనము చెప్పగలము. రాహుల్ గాంధీ ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడ మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి బిహేవియర్ చూస్తే బీజేపీ నిజంగానే అలా చేసిందేమో అని చాలా మంది అనుకునేలాగా ఆయన ప్రచారం చేసినాడు. కానీ దాన్ని తిరగ రాస్తూ ఈరోజు బీహార్లో బీజేపీ ఘన విజయం, అత్యధిక మెజారిటీ బీజేపీ ఘన విజయం సాధించింది. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రాలు పన్నినా ఎన్నికల సమయంలో ఉగ్రవాద ఉగ్రవాద దాడులు జరిపి బీజేపీ మీద నెపం చేద్దాం అనుకున్నా కూడా ప్రజలు బీజేపీ వైపు నిలబడ్డారు. ఆ బీహార్లో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మన ఆంధ్రప్రదేశ్ మహిళా మోర్చా తరపున వారికి ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బీహార్లో ఒక్కటే కాదు, రాబోయే కాలంలో అన్ని రాష్ట్రాలలో కూడా బీజేపీ జెండాని పాతడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఎప్పుడైతే ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాల ఆయన సుదీర్ఘ కాలంలో ప్రతి ఒక్క అంశం పైన ఆయన ఆయన బాధ్యతలు తీసుకొని ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఉపయోగపడే విధంగా ఆయన ప్రజలకు చేరవేస్తున్నారు. ఇది ప్రతి ఒక్క ప్రజలు కూడా, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా బీజేపీ విజయదుందుబి మోగించడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు గమనించాలి, ఏ పార్టీ ఏ ఏ పనులు చేస్తున్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రజల ప్రజల దగ్గ ప్రజలకి చేరువైతున్నారు, వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటున్నారు. పరీక్ష సమయంలో వస్తే చిన్న స్కూల్స్లకు వెళ్ళి పిల్లల విషయంలో కూడా ఆయన కేరింగ్ తీసుకొని పరీక్షలు ఎలా రాయాలి, పరీక్షల సమయంలో ఎలా మనము ఆహారం తీసుకోవాలి, అవన్నీ కూడా. అంటే నేను స్కూల్ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన ఆ ఏమంటారు ఆలోచన చేసి ప్రజలకు అనుకూలమయ్యే విధంగా ఆయన చేస్తున్నారు. కాబట్టి అటువంటి నాయకుడు మన ఆ, భారతదేశానికి ఉన్నందుకు మనం అందరూ కూడా గర్వపడాలి అని చెప్తూ ఈ సందర్భంగా జై హింద్, జై భారత్ మాత.